జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ పూరి జగన్నాథ్ రథయాత్ర మొదలైంది కదా. సో పూరి జగన్నాథ్ టెంపుల్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఇది మొట్టమొదట ఇంద్రద్యుమ్నుడు అనే మాలవ కింగ్డమ్కి చెందిన రాజు కట్టించేటండి. ఇది ఈ విషయం మహాభారతంలో కూడా ప్రస్తావించబడింది. ఈ దీన్ని చెక్కినది ఈ ఇక్కడ ముగ్గురు ఉంటారు కదా, జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర. ఆ చెక్కినది విగ్రహాలు చెక్కిందేమో విశ్వకర్మ అనమాట. ఈ యాక్చువల్లీ ఒక రా ఆ రాజుకి కల్లో కనబడి గుడి కట్టమని చెప్తాడు కృష్ణుడు. ఆ చెప్పి విశ్వకర్మని పంపిస్తాడు. విశ్వకర్మ వచ్చినప్పుడు ఒక షరతు పెడతాడు, నేను చెక్కుతాను కానీ నా పని పూర్తి అయ్యే వరకు ఆ గది తలుపులు తీయకూడదు అని. కానీ ఈ రాజు కొన్నాళ్ళు ఒక ఏడాదో రెండేళ్ళు ఆగుతాడు. తర్వాత ఇంకా ఆగలేక వెళ్ళి ఏం చేస్తున్నారో లోపల నుంచి ఏమీ సౌండ్స్ రావట్లేదు, ఏమి రావట్లేదు అని చెప్పి తలుపు తీసేస్తాడు. తీసేసేటప్పటికి ఆ విశ్వకర్మ అంతర్ధానం అయిపోతాడు అనమాట. నా పని అవ్వకుండా నువ్వు ముందే తీస్తావని. ఆ జగన్నాథుడికి, బలభద్రుడికి, సుభద్రమ్మకి కళ్ళు అలా ఉండడానికి కారణం అదే. సడన్గా డోర్లు అయిపోయే అయిపోయేటప్పటికి వాళ్ళు ఇలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారనమాట. సో ఈ చెక్కతో చెక్కుతారు కదా ఇవి, ప్రతి పన్నెండు లేక పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి ఆ చెక్కది మారుస్తారు. అది ఎక్కువగా వేప చెక్కతోటి చేస్తారనమాట. దీన్ని ఏమో నవ కళేబర అని అంటారనమాట. మళ్ళీ కొత్తగా దాన్ని వేరే చెక్కలోకి మార్చినప్పుడు. అండ్ ఒక బ్రహ్మ పదార్థం అన్నది ఉంటుంది అన్నది వీళ్ళ నమ్మకం అన్నమాట. అది కృష్ణుడి గుండె కింద అనుకుంటారు. అది ఈ కొత్తగా చెక్కిన పూరి జగన్నాథుడి నాభి ప్లేస్లోకి మళ్ళీ దాన్ని పాత చెక్కలోంచి తీసి కొత్త చెక్కలోకి చేర్చుతారనమాట. పూరి జగన్నాథుడి గుడిలో చాలా రకాల వింతలు విడ్డూరాలు ఉంటాయండి. గుడి మీద ఉన్న ఫ్లాగ్ని ప్రతిరోజు మారుస్తారు. ఆ ఫ్లాగ్ ఏమో విండ్కి, గాలికి ఎదురువైపు ఉంటుందన్నమాట. అన్నీ సాధారణంగా గాలి వైపు పెడతారు కదా, ఇది ఎదురువైపు ఉంటుంది. ప్రతిరోజు ఆ ప్రీస్ట్ అంత పైకి ఎక్కి అది మారుస్తాడు. నెక్స్ట్ ఏమో ఇక్కడ చేయడం కూడా ప్రసాదాన్ని కూడా మహాప్రసాదం అంటారు. పప్పులు, బియ్యము, కూరగాయలు వీటితోటి తయారు చేసిన ప్రసాదం. అది కాక స్వీట్స్ ఉంటాయి. ఇవన్నీ ఈ రోజుకి కూడా కొత్త కుండల్లో తయారు చేస్తారు. ప్రతిరోజు ఒకసారి వాడిన కుండలు మళ్ళీ వాడరు. ఏడు కుండలు ఓదాని మీద ఒకటి పెట్టి కింద కట్టెలతోటి మంట పెట్టి వండుతారు. ఆ పై కుండలోది ముందు ఉడుకుతుంది. అది కూడా ఒక వింత అన్నమాట ఈ గుడిలోను. అది కాకుండా ఈ గుడిలో రత్న భండార్ అని స్వామికి, అదే కృష్ణుడికి జగన్నాథుడికి సంబంధించిన అన్ని స్టోర్ చేస్తారు. అందులో ఒక సెపరేట్ హిడెన్ రూమ్ కూడా ఉందిట. ఆ రూమ్లో కూడా ఇంకా జగన్నాథుడికి సంబంధించినవి ఏవో స్పెషల్వి ఇంకా దాచి ఉంచారని నమ్మకము. ఈ వుడ్తో తయారు చేస్తారు ప్రతిమలు అని చెప్పాను కదా, అది ప్రతి పన్నెండు లేక పంతొమ్మిది సంవత్సరాలకి మారుస్తారు. అలా మార్చడాన్ని నవకళేబర అంటారని చెప్పాను కదా. ఆ ఫ్లాగ్ అయితే ఏదైతే ఎగురుతూ ఉంటుందో దానిని పతిత పావన అని అంటారు. ఆ ప్రసాదం కూడా మామూలుగా మన ప్రతి గుళ్ళో మహా ప్రసాదంలా కాకుండా దీన్ని మహాప్రసాదం అంటారు. గుడి ప్రిమైసెస్లోనే అమ్ముతారు, మనం కొనుక్కోవచ్చు. అవి కూడా నార్త్ సైడ్ చప్పన్ భోగ్ అంటారు. చప్పన్ అంటే యాభై ఆరు. సో ప్రతిరోజు ఆయనకి యాభై ఆరు రకాల ప్రసాదాలు నైవేద్యం పెడతారు. అది అది అందరూ గుళ్ళలోనూ అలా చేయరు, అది స్పెషాలిటీ పూరి గుడిలోనే. ఇలాంటి చాలా వింతలు విడ్డూరాలు అన్నీ కూడా ఈ గుడిలో ఉన్నాయి. అండ్ ఆ కృష్ణుడు స్వయంగా అక్కడ ఆ జగన్నాథుడి రూపంలో ఉన్నాడు అన్నది నమ్మకము. దీనికి నాకు స్పెషల్గా జరిగిన ఒకటి నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటానండి రేపెల్లుండిలో. సో రెండో పార్ట్ కోసం తప్పకుండా వేచి చూడండి, ఎందుకంటే ఇలాంటి భాగ్యం ఎక్కడో ఎవరికో కానీ దొరకదేమో. అసలు నా ముందు నాకన్నా ముందు ఎవరికైనా దొరికిందో లేదో కూడా ఇంతటి భాగ్యం నాకు తెలియదు. ఈ సందర్భంగా రేపు నేను అది షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.